హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala vantillu. ఈరోజు కొత్త రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. అదేంటంటే మనము కాబూలీ శనగలు ఉంటాయి కదా, అదే అండి తెల్ల శనగలు. వీటితో కర్రీ అయితే చేస్తున్నాను. chana masala ఏ విధంగా చేసుకోవాలో చూడండి. ముందుగా ఒక మూడు గంటల పాటు నానపెట్టుకోవాలి శనగల్ని. తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసుకొని కుక్కర్లో నీళ్లు సరిపడా పోసుకోవాలన్నమాట. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి నాలుగు నుంచి ఐదు విజిల్లు రానివ్వాలండి. ఈ విధంగా వస్తే శనగలు అనేవి బాగా కుక్ అవుతాయన్నమాట. ఇప్పుడు కర్రీలోకి టమాటాలు మూడు తీసుకున్నాను, మీడియం సైజు. అలాగే ఆనియన్స్ ఒక ఏడు తీసుకున్నాను. ఇవి చిన్న సైజు ఆనియన్స్, సో అందుకని ఏడు తీసుకున్నాను. ముందుగా ఉల్లిపాయలని పొట్టు తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే టమాటాలను కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి. ఈ కర్రీ చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఈ కర్రీ చపాతీలోకి పూరీలోకి సూపర్ కాంబినేషన్ అనమాట. శనగలు అయితే ఉడికాయండి. ఏ విధంగా ఉడకాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోవాలన్నమాట. ఈ విధంగా ఉంటే కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, జీలకర్ర, లవంగం వేసి ఫ్రై చేస్తున్నాను. ఇది కొంచెం వేగాక అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక అందులోకి ముందుగా మనము మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వేగేటప్పుడే ఇందులో కరివేపాకు వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుండిద్ది. కరివేపాకు కూడా వేగాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేగాక అందులోకి టమాటా పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటా పేస్టు, ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అనేది నూనెలో బాగా వేగాలండి. నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టమాటా పేస్ట్ ఉడికేటప్పుడే ఇందులోకి పసుపు వేస్తున్నాను ఒక హాఫ్ టీ స్పూన్. అలాగే రుచికి కారము ఒక ఒకటిన్నర స్పూన్ వేసానండి, కొంచెం తక్కువ వేసుకోండి చపాతీల్లో కాబట్టి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి ఈ పేస్ట్ అంతటిని. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న శనగలు వేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
మనము ఇలా శనగలతో ఎప్పుడు గుగ్గిళ్ళు అలా చేసుకుంటాం కదా, ఎప్పుడన్నా ఈ విధంగా కర్రీ కూడా ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి కూడా. అలాగే సింపుల్గా అయిపోయే రెసిపీ కూడా, కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసి ఇందులోకి పుదీనా ఆకులు వేస్తున్నాను. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉంచేసి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత వాటర్ మనకి కూర గుజ్జుగా కావాలనుకుంటే తక్కువ పోసుకోండి, లేదు కొంచెం వాటర్ వాటర్ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. వాటర్ వేసేసి మరిగేటప్పుడు ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసాను. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదా. నేను సిమ్లో పెట్టేసి ఉంచాను ఒక ఐదు నిమిషాలు. తర్వాత గ్రేవీగా అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంది కదా. కొత్తిమీర వేసేసి ఒక్క రెండు నిమిషాల పాటు చిన్న మంట తగలనిస్తే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ కర్రీని చపాతీకి కాంబినేషన్గా చేశాను, పూరీలో కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేడివేడి చపాతీలు ఈ కాబూలీ శనగలతో కర్రీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా నంచుకోవడానికి ఆనియన్స్ ఈ విధంగా పెట్టుకొని తింటే మాత్రం టేస్ట్ మామూలుగా లేదు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.